హాయ్ అండి. నేను ముందు వీడియోలో ఒక 1 వీక్ బ్యాక్ చెప్పాను కదా, ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ వచ్చింది. నేనైతే గ్యాప్ రాకుండా కుట్టాను. ఫిట్టింగ్ ఎలా వచ్చింది ఏంటనేది పాజిటివ్ అన్నా నెగిటివ్ అన్నా సరే మీతో షేర్ చేసుకుంటాను చెప్పాను కదా. బాగా కుదిరిందంటండి బ్లౌజు, చాలా బాగుందంట. కానీ నడుము దగ్గర లూజ్ అయిందంట. అదేవిధంగా వీళ్ళకి ఏంటంటే ఒకేసారి లావైపోతారంట, ఒకేసారి సన్నమైపోతారంట. అందుకని చెప్పేసి కొంచెం మళ్ళీ కుట్టు వేయించుకున్నారన్నమాట. జస్ట్ ఒక పాదం ఇంచంతకన్నా తక్కువే కుట్టించుకున్నారు. అయితే నేను చెప్పాను, మీరు ఇచ్చిన బ్లౌజ్ కరెక్ట్గా లేదండి, అసలు మొత్తం కూడా చాలా డిఫరెంట్ ఉంది, నాకు ఇంకొక బ్లౌజ్ ఇవ్వండి అని చెప్పాను. సో నాకైతే ఇంకొక బ్లౌజ్ అయితే ఇచ్చారు. అదే కస్టమర్ 2 బ్లౌజులు ఇచ్చారు నాకు. ఆది బ్లౌజ్ మాత్రం వేరే బ్లౌజ్ ఇమ్మన్నాను, అది అస్సలు బాగాలేదండి, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. సో ఇది ఇంకా దారుణంగా ఉంది. ఈ ఆది బ్లౌజ్ అయితే కుట్టు ఉన్నదానికన్నా ఇంకా లోపలికి కుట్టుకున్నారు. సో నాకైతే అర్థం కాలేదు, ఏ బ్లౌజ్ ఇచ్చినా కూడా అలాగే ఇచ్చారనమాట. సర్లేని మొత్తం మీద అయితే మనం కుట్టిన బ్లౌజు సూపర్గా కుదిరింది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఉక్సు పట్టి కాజాపట్టి మీద మధ్య గ్యాప్ లేదు, ఆ బ్లౌజ్కి ఉంది కానీ దీనికి లేదు. సరే ఒకసారి క్రాస్ చెక్ చేద్దాం, అన్నీ కూడా చూశాను, బాగా నచ్చినాయి అంట. మనకి 2 బ్లౌజులు ఇచ్చారు, ఇంకా ఇస్తారంట, ఎక్కడ కుదరట్లేదు. నాది ఫిట్టింగ్ నచ్చిందంటండి, ఫిట్టింగ్ బాగుందండి అంతా కూడాని, పైపింగు ఫినిషింగ్ అవన్నీ కూడా బాగా నచ్చినాయి అంట. మెయిన్ వచ్చేసి ఫిట్టింగ్ నచ్చిందని చెప్పారు, అందుకనే మన దగ్గరికి వచ్చారు. సో ఈ బ్లౌజ్ కూడా అలాగే ఉందండి, ఒకవైపు ఆర్మ్ లూజ్ తక్కువ, ఇంకోవైపు ఎక్కువ ఉంది. అయితే నేను ఎలా చెక్ చేసుకుంటానంటే, ఇలాగ ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చెక్ చేసుకుంటానండి. ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే కరెక్ట్గా చెక్ చేసుకుంటాను. సో నాకు ఇక్కడ కూడా సేమ్ ఇంతే వచ్చింది, 9.5 ఇంచులు. అక్కడ ఎంత అయితే వచ్చిందో ఫస్ట్ మనము కుట్టాను చూసారా, ఆ బ్లౌజ్కి ఎంత అయితే వచ్చిందో ఇంత అది ఇది కూడా అంతే వచ్చింది. కానీ ఫినిషింగ్ నీట్గా లేదు అస్సలు. ఈ బ్లౌజ్కి అయితే నిజంగా ఎవరు కుట్టారో కానీ అస్సలు ఫినిషింగ్ లేదండి. పైపింగ్ కూడా అస్సలు బాగాలేదు తెలుసా. మనదే ఇంకా మంచి ఫినిషింగ్ ఉందని మంచి పేరు వచ్చింది. నాకు ఇలాంటివి వచ్చినప్పుడల్లా నాకు ఎంత వస్తుంది అమౌంట్, ఎంత కష్టపడ్డాను దానికన్నా కస్టమర్ హ్యాపీగా ఫీల్ అయ్యారా లేదా అనేది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. సక్సెస్ అనే మాట వింటేనే నాకు ఎంత పాజిటివ్గా అనిపిస్తుంది. నెక్ కింద చెక్ చేశాను, ఆ బ్లౌజ్ కన్నా ఈ బ్లౌజ్ ఇంకా లూజ్ ఉంది. నేను కుట్టిన బ్లౌజు కొంచెం లూజ్ అని ఉందని చెప్పేసి కుట్టేయించుకున్నారు కదా, ఇది ఇంకా లూజ్ ఉందనమాట. సో ఇదంతా కాదు, మనం ముందు ఎలాగైతే కట్ చేసామో అలాగే కట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం, ఎలాగో నేను కుట్టిన బ్లౌజ్ బాగుంది కదా అన్నారు. సో ఆ పిక్ కూడా కింద షేర్ చేస్తాను చూడండి. చూడండి మన ఛానల్లో ఉంటుంది, పొరపాటు చేసి చంక కింద లూజ్ వస్తుందని. ఆ బ్లౌజు మనం కట్ చేసి ఇస్తే కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట, చాలా బాగుంది, నేను ఇంకొక 2 బ్లౌజులు ఇస్తాను అని చెప్పేసి ఇచ్చారు. సో అంత బాగున్నప్పుడు అదే మెజర్మెంట్ నాకు గుర్తుందనమాట, మొన్నే కదా కట్ చేసింది, దాని ప్రకారం కట్ చేసేద్దామని డిసైడ్ అయ్యాను. సో ఇక్కడ చూడండి, ఉక్సుపట్టి కాజాపట్టి మధ్యన అసలు గ్యాప్ అనేది లేదు. వీళ్ళు ఎక్కడ కుట్టించారో తెలియదు కానీ ఫినిషింగ్ బాగాలేదనమాట. ఫినిషింగ్ బాగాలేదు, ఈ ఫిట్టింగ్ బాగుందంట కానీ ఫినిషింగ్ బాగాలేదు. మనం కుట్టిన బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. సో నేను మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నాను ఎందుకన్నా మంచిదని చెప్పేసి. ఎన్ని రకాల చెక్ చేసినా కూడా నాకు ఆ బ్లౌజ్ కానీ ఈ బ్లౌజే లూజ్ ఉంది. సో కాబట్టి నేను నా మెథడ్ ప్రకారం, అంటే ముందు ఎలాగైతే బ్లౌజ్ మార్కింగ్ వేసి స్టిచ్ చేశానో కటింగ్ చేశానో అదే ప్రకారం వెళ్తాను.
సో ఇదండి ఫీడ్బ్యాక్, ఓకేనా? కస్టమర్కి అయితే నచ్చింది బ్లౌజు. ఈ బ్లౌజు కుట్టి నేను శ్రీరామనవమికి ఇచ్చాను, వేసుకున్నారు, చాలా బాగుందని చెప్పిన తర్వాత నేను ఇంకొక బ్లౌజు కటింగ్ చేస్తానని చెప్పాను అనమాట. ఎందుకంటే వాళ్ళు ఒకేసారి లావ్ అయిపోతారంట, ఒకేసారి సన్నం అయిపోతారంట. సో అందుకని చెప్పేసి నేను గ్యాప్ ఇచ్చుకుంటూ కుడుతున్నాను, ఒకేసారి కుట్టను. ఏ కస్టమర్కైనా అంతే, ఒకేసారి అన్నీ కుట్టను అనమాట ఇలా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. పైగా ఇంకొకటి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ నాకు ఒక 10 బ్లౌజులు వచ్చినా కూడా ఒకేసారి కట్ చేయను, ఒకే కస్టమర్ అయినా సరే సపరేట్ సపరేట్గానే కట్ చేస్తాను. నేను రిస్క్ తీసుకోనండి. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే మనకు ఒక 10 వీడియోలు వచ్చినట్టే, 10 బ్లౌజులకి 10 వీడియోలు, సేమ్ కస్టమర్ అయినా సరే నేను చాలా ఓపికతో కట్ చేసి మళ్ళీ వీడియో కూడా షూట్ చేసి మళ్ళీ స్టిచ్చింగ్ కూడా సపరేట్ పోస్ట్ చేస్తాను అనమాట. సో ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా కుదిరింది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఒరిజినల్ క్లాత్ మాత్రం నాకు చాలా తక్కువ వచ్చింది, అయినా సరే ఎలాగో అడ్జస్ట్ చేసి అయితే కుట్టేశాను. ఇప్పుడు ఈ చెస్ట్ సైజు 10.25 తీసుకుంటున్నాను. లాస్ట్ టైం కూడా 10.25 తీసుకున్నాను. 10.25 అంటే దగ్గర దగ్గర మనకి 42 సైజ్ అనమాట. 42 సైజు. దీనికోసం 1.5 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. 1.5 మీటర్లు. వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువే ఉంది, హ్యాండ్ లూజ్ కూడా అంతే ఉంది. ఆర్మ్ లూజ్ ఎంత ఉందో హ్యాండ్ లూజ్ కూడా అంతే ఉంది. సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలి చూసారా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో హ్యాండ్ లూజ్ కూడా అంతే వచ్చింది. సో నేను ముందు కూడా ఇలాగే కట్ చేశాను అనమాట. అంటే సగం కింద ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి పెట్టేసుకుని ఇలాగ రైట్ నుంచి లెఫ్ట్కి ఫోల్డింగ్ చేసుకుని ఎంత అయితే హైట్ వచ్చిందో ఖర్చులతో కలిపి కట్ చేసేసాను. అందుకని నాకు 1.5 మీటర్ పట్టిందండి కరెక్ట్గా. 1.5 అంటే 1.25 కూడా తీసుకోవచ్చు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది, అన్నీ అతుకులు అతుకులు అవుతాయి అన్నమాట. 1.5 అనుకోండి చక్కగా ఫ్రీగా మంచిగా విసుగు అనేది రాదు. నేను ఖచ్చితంగా చెప్పానండి ఈ బ్లౌజు కొంచెం కష్టమైన బ్లౌజు. సో నాకు కుట్టేటప్పుడు కటింగ్ చేసేటప్పుడు నాకు చాలా బ్రెయిన్ వాడాలి, చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. నాకు అట్లీస్ట్ లైనింగ్లో అయినా కొంచెం ఫ్రీగా ఉండాలి, అందుకని 1.5 మీటర్ అయితే ఖచ్చితంగా కావాలని చెప్పాను. సరే అని చెప్పేసి రెండు బ్లౌజులు కూడా 1.5 మీటర్లే తెచ్చారు. విసుగు రాదనమాట, అతుకులు పడే కొద్దీ చిరాకు వచ్చేస్తుంది, ఫినిషింగ్ పోతుంది, ఫిట్టింగ్ కూడా పోతుందండి. అతుకులు ఎక్కువ పడకూడదు. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇప్పుడు కట్ చేస్తాను హ్యాండ్స్. ఇప్పుడు ఆర్మ్ లూజ్ దగ్గర అసలు అతుకులు పడవు, మనం కూడా కొంచెం బ్రెయిన్ కూడా బాగుంటుంది అనమాట విసుగు రాకుండా. సో ఇలా మార్కింగ్ వేసేసుకోవాలండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను. ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాను.
ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తాను. ఇక నీట్గా కట్ చేశాను. తర్వాత పొడుగు వచ్చేసి ఇక్కడ ఖర్చు వదిలేయండి. పొడుగు వచ్చేసి ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసేసేయండి. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, 9.5 కదా. 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే ఎంత తీసుకోవాలి, 3.5 ఇంచులు చంకడౌన్ తీసుకోవాలి. సో నేను అదే చేస్తాను అన్నమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. 9.5 ఇంచులు అయితే వచ్చిందండి. ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టమన్నారనమాట. నేనైతే క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టేస్తానని చెప్పాను. 9.5 ఇంచులు 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.5 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ 9.5 అనేది అసలు సరిగ్గా లేదనమాట. కుట్టడం కానీ అతుకులు వేసుకుంటాం కానీ అస్సలు బాగాలేదు. అందుకు నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. కానీ ముందు ఒక 2 రోజుల ముందు మాత్రమే కుట్టాం కాబట్టి బ్లౌజ్ అనేది నాకు కొలతలు బాగా ఉన్నాయి. పైగా నేను వెయిట్ చేస్తున్నా ఫీడ్బ్యాక్ కోసం మీతో చెప్పడానికి. మధ్య గ్యాప్ వచ్చింది, నా దానికి రాలేదు కదా ఫిట్టింగ్. నచ్చింది వాళ్ళకైతే నచ్చిందండి. ముందున్న కుట్టించుకున్న బ్లౌజుల కన్నా నేను కుట్టిన బ్లౌజ్ నచ్చిందంట వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకున్న బ్లౌజుల కన్నా. సో ఆర్మ్ లూజ్ 9.5 మార్కింగ్ వేసుకుని హ్యాండ్ లూజ్ చూసారు ఎంత ఉందో, అందుకు నేను 1.5 మీటర్ అని చెప్పాను అనమాట. Same arm loose hand loose ఈక్వల్గా ఉంది. ఎగస్ట్రా ఖర్చు కోసం నేను 3 ఇంచులు తీసుకున్నాను. కానీ ఒరిజినల్ క్లాత్ ఉంటుందో లేదో తెలియదు. 3.5 ఇంచులు అయితే ఉండాలండి. 3.5 ఇంచులు చంక డౌన్. స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేయండి. ఇలాగా మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలాగా వేసిన తర్వాత ఈ కార్నర్కి 2 ఇంచులకు మార్కింగ్ వేశాను. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేశాను. కర్వ్ స్కేల్ తిప్పుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కర్వ్ అనేది ఈ 1 ఇంచు నుంచి ఈ 2 ఇంచులకి మళ్ళీ ఇలాగ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలా షేప్ ఇచ్చేసేయండి. అంతే. నేను ఇంకా కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను ఖర్చు, వాళ్ళు తీసుకోమన్నారు కదా అందుకుని. ఇప్పుడు మళ్ళీ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి 1 ఇంచుకి మన వైపుకి మార్కింగ్ వేసేసేయండి. ఇలా షేప్ అని తిప్పేయండి. ఇంకోండి ఇక్కడ 1 ఇంచు ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన ఇక్కడ పైన కర్వ్ తిరిగిన చోట హాఫ్ ఇంచు కామన్ అది ఎవరికైనా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఈ మిడిల్లో కూడా చిన్న టక్ ఇచ్చేసుకుని ఇక్కడ కూడా అంతే. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి.
2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి. ఇలా లోతు అనేది కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా లోతు అనేది కట్ చేసుకోండి. ఈ లోతు అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసేసాను. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఓకేనా? బ్యాక్ పార్ట్ కటింగ్ దీనికోసం మనం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాసు ఆపోజిట్లో ఉండాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి back part cutting front open అనమాట. ఓకేనా? అంటే ఫ్రంట్ హుక్స్ ఉంటాయి. ఇలా చక్కగా వేసేసుకోండి. మార్కింగ్ అనేది ఇలా స్ట్రేట్గా ఉండాలి. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేయాలి. ఇలాగా ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, 10.5 తీసుకున్నానండి. సారీ, 10.25 కాదు, 10.5 తీసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇది కూడా అయిపోయింది. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ ఆది బ్లౌజ్లో మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ నెక్ డీప్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా పైన కూడా 10.5 ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి. 10.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం నేను 3 ఇంచులు అయితే తీసుకున్నాను. చూద్దాం, 3 ఇంచులు తీసుకున్నాను కానీ మనకి ఒరిజినల్ క్లాత్ ఉండాలి కదా. నెక్ ఈ సైడ్ జాయింట్ వైపుకి ఒకసారి చెక్ చేద్దాం, వీళ్ళకి చంక డౌన్ ఎంత ఉంది ఏంటనేది. మన మెథడ్ ప్రకారం మనం వెళ్ళాలండి. జస్ట్ నేను ఒకసారి చెక్ చేస్తున్నాను అంతే, ఎందుకంటే ఈ బ్లౌజ్ కుదిరింది అన్నారు కదా. ఎంత వచ్చింది, 6.5 6.25 దాకా వచ్చిందనమాట. చూద్దాంలేండి, మన మెథడ్ ప్రకారం మనం వెళ్ళిపోవాలి. నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులండి. ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. మనం తీసుకున్న కింద వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోవాలండి. ఓకేనా? పైన 2.5, కింద 3.5. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. రౌండ్ నెక్కే, పెద్దగా ఏం పెట్టించుకోరు వీళ్ళు, రౌండ్ నెక్కే. ఇలాగా రౌండ్ నెక్ అనేది తీసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నెక్ దగ్గర పావు ఇంచు, షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు తీసుకోవాలి, ఎందుకంటే మనకు ఎక్కువ పట్టుకుని ఖర్చు పట్టుకుని చూసుకుంటాం కదా, అందుకుని. ఫుల్ షోల్డర్ నాకు 6 ఇంచులు వచ్చిందండి. సో కింద కూడా కొంచెం 6 ఇంచులు తీసుకుని కిందకి డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను నేను. చూద్దాం, మ్యాచ్ అవ్వాలి కదా. సో వాళ్ళకైతే 6.5 కన్నా ఎక్కువే వచ్చింది, ఇంకా నేనైతే 6.5 తీసుకుంటున్నాను. మ్యాచ్ కాకపోతే అంతగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకైతే మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఇలా కర్వ్ అనేది నీట్గా తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకునే బ్లౌజ్ని మనకి ఎంత వచ్చింది, 9.5 వచ్చింది కదా. సో షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఎంత వచ్చింది ఏంటని తెలిసిపోతుంది మీకు. చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదనే తెలిసిపోతుంది. ఒక సైడ్ చూస్తే 10 ఇంచులు వచ్చిందండి, ఒక సైడ్ చూస్తే 9.5 ఇంచులు వచ్చిందనమాట. నేనైతే బ్యాక్ పార్ట్ ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ దగ్గర ఎంత ఉందో అంతే తీసుకుంటాను. కుట్టేటప్పుడు మాత్రం మారుస్తానండి. కుట్టేటప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా మారుస్తానమాట. దేని దానికి సపరేట్గా తీసుకుని కుడతాను. చూడండి, నేను షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటున్నాను. సో నాకైతే మ్యాచ్ అయిపోయినట్టే దగ్గర దగ్గర. ఇలా చూసుకుంటే 9.5 కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది, ప్రాబ్లం ఏం లేదులేండి. ఇలా కొంచెం అడ్జస్ట్మెంట్ చేస్తే సరిపోతుంది అంతే. జస్ట్ లైట్గా లైట్గా అడ్జస్ట్మెంట్ అయితే చేశాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి అంతే. ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి, నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానో తెలుసా, మీకు అర్థం అవడానికి. అసలు ఫిట్టింగ్ అనేది ఇక్కడే వచ్చిందనమాట. నాకు కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేశాను కదా, డౌన్ చేశాను కదా లైట్గా, కొంచెం ఇక్కడ కూడా ఇలాగ తగ్గించాను అనమాట, లేదంటే ముడతలు వస్తుంది. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకైతే 36 ఇంచులు వచ్చింది. నాలుగో భాగం 9 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కాబట్టి 10 ఇంచులు. 10 ఇంచులకు ఒక మార్కింగ్ వేశాను, సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేశాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను. బ్లౌజ్ హైట్ బాగానే ఉంది, 4 ఇంచులు అయితే తీసుకున్నాను అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి.
అయిపోయింది. తర్వాత వచ్చేసి front part cutting. Front part వచ్చేసి క్రాస్ కటింగ్. వీళ్ళకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువ ఉంటుందండి. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది హైట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకో తెలుసా? వీళ్ళకి హెవీ చెస్ట్ ఉందన్నమాట. అందుకుని హెవీ చెస్ట్ ఉండటం వల్ల వీళ్ళకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకని నేను ప్రతిసారి చెప్తా ఉంటాను, బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చెయ్యొద్దు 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 అని. ఇదే అనమాట. లేదంటే బ్లౌజ్ అస్సలు ఆ సెట్టే కాదు. వీళ్ళకి హెవీ చెస్ట్ ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ హైట్ బాడీ మీద నుంచి అయినా చూసుకోండి, లేదంటే ఇలాగ బ్లౌజ్ మీద నుంచి అయినా చూసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. మీరు ఇప్పుడు నేను కటింగ్ చేస్తే మీకు అర్థమవుతుంది 1.5 ఇంచులు నేను ఎందుకు తీసుకున్నాను ఏంటనేది. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోయింది. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక ఎగస్ట్రా తీసుకోండి, ఒక హాఫ్ ఇంచు అయిపోయింది. ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం మార్కింగ్ వేసేసుకుని రౌండ్ తిరిగే చోట కూడా మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగా అంతా మార్కింగ్ ఉండాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్లో తీసుకోండి ఫ్రంట్ పార్ట్లో. కరెంట్ పోయిందండి, అందుకని మీకు కొంచెం లైటింగ్ అయితే లేదు. ఇలాగా ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి, కింద మన షేప్ బెల్ట్ వేస్తాం కదా, ఖర్చులతో కలిపి చూసుకుంటే నాకు 14 మీద ఒక 4 ఇంచులు అలా వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని అదే మార్కింగ్ వేశాను. 14.5 కన్నా ఎక్కువ, 14 మీద 7 గీతలండి. చూసారా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ ఉందో? దగ్గర దగ్గర ఈక్వల్గా ఉన్నట్టే ఉంది. ఎందుకంటే వీళ్ళకి హెవీ చెస్ట్ అనమాట. అది వీళ్ళు హైటు నార్మల్గా ఉన్న చెస్ట్ మాత్రం హెవీగా ఉంది. ఇలా మార్కింగ్ సైడ్ జాయింట్ వైపుకి మాత్రం 2.5 ఇంచులు అయితే ఉండాలండి. ఇది దగ్గర దగ్గర అయిపోయింది కదా ఫ్రంట్ బ్యాక్. ఇలా మొత్తం నీట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోవాలి. నాకైతే 7.5 దాకా వచ్చిందండి. సో నేను కూడా అదే మార్కింగ్ వేస్తున్నాను, 7.5 7.5 మార్కింగ్ అయితే వేశాను. ఇలా మొత్తం కూడా 7.5కి మార్కింగ్ వేసి ఒక 2 గీతలు ఎక్కువ తీసుకున్నాను. ఎందుకంటే నేను చెప్తూ ఉంటాను కదా, మనం ఎప్పుడైనా సరే నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, కొంచెం తక్కువ అవుతుందని. అందుకని చెప్పేసి నేను 2 గీతలు ఎక్కువ ఇచ్చి కొంచెం క్రాస్గా మార్కింగ్ వేశాను. రౌండ్ అనేది బాగా వస్తుంది, ఇలా రౌండ్ అనేది బాగా వస్తుంది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూసుకోండి. నాకైతే బాగా వచ్చేసిందండి కరెక్ట్గానే. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి చూసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలండి. కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత మన వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు, 1 1 ఇంచు అయితే మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు కన్నా కొంచెం ఒక గీత ఎక్కువ ఉందండి. 1 ఇంచు కన్నా ఒక గీత ఎక్కువ ఉంది, 1 ఇంచు కన్నా ఎక్కువ ఉంది గీత. ఓకేనా? ఇలాగా ఇప్పుడు వచ్చేసి మన వైపు నుంచి 2.5కి మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ అయితే తీసుకోవాలి. 1 1 ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువే తీసుకోవాలి. డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి తీసేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి మాత్రం నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ చూడండి, మెయిన్ వచ్చేసి ఇక్కడే. ఓకేనా? ఇలాంటప్పుడు మీరు ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ ఉంది కదా, అక్కడ ఖర్చుకి ఉంచేసుకుని ఇంకో మనం అతకడానికి ఖర్చు కావాలి కదా హ్యాండ్స్ జాయిన్ చేయడానికి, ఆ ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎంత హైట్ ఉందో షేప్ బెల్ట్ అతకడానికి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకుంటే మీకు సైడ్ జాయింట్ది ఎంత ఉందో తెలిసిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈక్వల్గా ఉంది కదా, అందుకుని. ఓకేనా? అంతే. చూసారా, నాకు కొంచెం అతుకు పడుతుందిలేండి, తర్వాత చూస్తాను. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇలా మార్కింగ్ వేసుకుని కటింగ్ చేసుకున్నామంటే అసలు ఎలాంటి బ్లౌజ్ అయినా బాగా సెట్ అయిపోతుందండి. అసలు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదండి, అంత బాగుంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
అయిపోయింది. ఇప్పుడు ఇంకొకసారి షేప్ బెల్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి చెక్ చేద్దాము ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేశాను. ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేస్తున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఒక్క పావించు టేపుని పైకి వదిలేయాలండి. ఒక పావించు టేపుని పైకి వదిలేస్తే నాకు వచ్చేసి 2.5 ఇంచులు అయితే రావాలి. బాగుంటుంది, 2.5 ఇంచులు వస్తే బాగుంటుందండి. ఇలా అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్ కోసం నేనైతే కూర ఉన్న క్లాత్ని మొత్తం పొడుగ్గా కట్ చేయట్లేదు, అంత అవసరం లేదు మనకి, ఎంత కావాలో అంతే తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే పొడుగు 11.5 12 ఇంచులు తీసుకున్నా తప్పలేదండి, ఎందుకంటే మనం ఖర్చుల కోసం 3 ఇంచులు తీసుకున్నాం కదా. నేనైతే 11.5 ఇంచులు తీసుకున్నాను గుర్తులేక, అంటే ఖర్చులు ఎక్కువ పెట్టాను కదా, సో మళ్ళీ కొంచెం కట్ చేయాల్సి వచ్చింది. సో మీరు మాత్రం ఖర్చులు ఎక్కువ పెట్టుకుంటే ఇంకొక హాఫ్ ఇంచు 1 ఇంచు ఎక్కువ పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా పొడుగు వచ్చేసి నేనైతే ఒక 11.5 ఇంచులు తీసుకున్నాను, కానీ మీరు మాత్రం 12.5 ఇంచులు తీసుకోండి. 12.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇగోండి పొడుగు వచ్చేసి 12 ఇంచులు అనుకోండి. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వచ్చేది మాత్రం మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకోవాలి. ఆది బ్లౌజ్లో పొడుగు వచ్చేసి మనం ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేస్తే తెలిసిపోతుంది. నాకు 3.5 ఇంచులు అయితే వచ్చిందండి. 3.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ షేప్ దగ్గర 3.5 కన్నా ఎక్కువ వచ్చింది, పావుతక్కువ 4 ఇంచులు వచ్చిందండి. పావుతక్కువ 4 ఇంచులు, ఒక హాఫ్ ఇంచ్ టేపును వదిలేస్తే పావుతక్కువ 4 ఇంచుల దాకా వచ్చింది. మెయిన్ డాట్ దగ్గర 3.5 ఇంచులు అంతే. చూసారు షేప్ బెల్ట్ ఎంత పెద్దగా ఉందో, అంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ అనమాట, అందుకనే అలా వచ్చింది. ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ మూలాని వీళ్ళకి ఇంకా షేప్ బెల్ట్ అనేది కూడా కిందకి దిగిందనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం నీట్గా ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి.
ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా అయిపోయిందండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.